భక్తికి శ్రద్ధ అనుపాకం, శీలము పథ్యము. అలా ఉన్నప్పుడే భక్తి అనే మందు భవరోగాన్ని హరించేది కాగలుగుతుంది. మానవ జీవితం సర్వసాధారణంగా అన్నపానాదుల మీద ఆధారపడి ఉంటుంది. కాని మనిషి జన్మ రెండు ఆత్మల మధ్య ఊగిసలాడుతుంటుంది. ఒకటి శరీరానికి సంబంధించినది, మరి ఒకటి ఆత్మకు సంబంధించింది. రెండు మనలో మలినాన్ని చేకూర్చి రోగాల పాలు చేస్తాయి. శరీరానికి సంబంధించినది అరిషడ్వర్గాలు కలిగించే భౌతిక రోగమైతే, ఆత్మకు సంబంధించినది భక్తితో మరలా జన్మలేని స్థితిని పొందే భవరోగం. మనలో ఉన్న అరిషడ్వర్గాలను హరించుకుంటే మోక్షం దక్కుతుంది. భక్తిభావంతో త్రికరణ శుద్ధిగా శ్రద్ధ కలిగి శీల ప్రధానమైన నిర్మల మనస్సుతో నచ్చిన దేవుణ్ణి తలుస్తూ మనసారా పూజించగలిగితే భవరోగాన్ని అవలీలగా భక్తి అనే మందుతోనే మటుమాయపరచవచ్చునని పై సూక్తులు తెలుపుచున్నవి.